అదిరిపోయే ప్లాన్తో దేవా మిథునలకు కార్యం జరిపించి ఒక్కటి చేసి భార్యాభర్తలుగా కొత్త జీవితంలోకి అడుగు పెట్టేలాగా చేసిన బేబమ్మ. శారదమ్మ మొత్తం నిజాన్ని అత్తయ్య ముందు పెట్టేస్తుంది. ఇది అత్తయ్య పరిస్థితి, ఏం చేయాలో నాకైతే అర్థం కావడం లేదు. ఆ అమ్మాయి ఏమో తాళికి విలువిచ్చి నా మెడలో తాళి కట్టిన వాడితోనే నా జీవితం, తను ఎక్కడుంటే అదే నా ఇల్లు నా కుటుంబం అన్నట్టు చెప్తూ ఉంది. ఇక్కడ మీ అబ్బాయి ఒప్పుకోవడం లేదు, అటు వాడు ఒప్పుకోవడం లేదు, అటు వాళ్ళ పుట్టింట్లో కూడా ఆ అమ్మాయిని ఎన్నో రకాలుగా ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు. కానీ ఈ అమ్మాయి వెళ్ళనంటే వెళ్ళనని చెప్పేసింది. ఇక అమ్మాయి వాళ్ళు కూడా దూరం పెట్టేశారు. ఈ అమ్మాయి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. వాడు మనసు మార్చుకొని భార్యగా మిథునను అంగీకరిస్తే నాకు ఇలాంటి కోడలు వచ్చింది అని ఎంత సంతోషంగా భావించేదాన్నో, ఆ అమ్మాయి ఎంత మంచిదో అన్నట్టు చెప్తుందనమాట. అయితే ఇదంతా కాదు కానీ ఉండు నేను వేస్తా చూడు ప్లాను అంటూ మిథున దగ్గరికి వెళ్తుంది. ఏ మిథున, మీ ఇద్దరికి కార్యం జరిపించాలనుకుంటున్నాను అంటే, ఏంటి అమ్మమ్మ గారు కార్యమా, అయ్యో ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా మీకు అన్నట్టు చెప్తుందనమాట. అన్నీ తెలుసులే కానీ నాకు మీ ఇంటికి వెళ్దాం పదా అన్నట్టు మాట్లాడుతుంది. మా ఇంట్లో వాళ్ళు నన్ను చూస్తేనే మండిపడిపోతున్నారు, అసలు నా మొహం చూడడానికి కూడా వాళ్ళు ఇష్టం లేదు, అలాంటిది నేను మా ఇంటికి ఎలా వెళ్ళగలను అంటే, లేదు నేను మాట్లాడతా కదా, మొత్తం నేను సెట్ చేస్తా కదా, ఒకానొక టైంలో నేను కూడా నీ పొజిషన్లోనే ఉన్నాను, ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను, నన్ను దూరం పెట్టేశారు. ఆ తర్వాత మేమిద్దరం మంచిగా ఉన్న ఉండేసరికి మా మధ్య ఉన్న ప్రేమను చూసేసరికి వాళ్ళే సర్దుకున్నారు, అలాగే అవుతుందిలే నీది కూడా అనైతే చెప్పి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయినట్టు గుండెల్లో నొప్పి వచ్చినట్టు యాక్టింగ్ చేస్తుందన్నమాట. ఇదేంటి బేబీ బేబీ అని మిథున అందరూ అరుస్తూ ఉంటే అందరూ కంగారుగా వస్తారనమాట. మిథున వైపు అలాగే శారదమ్మ వైపు చూసి కన్నులాగా కొట్టి నేను చెప్పినట్టు చేయండి అని అయితే చెప్తూ ఉంటుంది. ఈ సూర్యకాంతం ఉంది కదా, ఈ డైనోసార్ ఏదో ప్లాన్ వేస్తున్నట్టుంది, ఇప్పుడు దాకా బాగానే ఉంది కదా గుండ్రాయిలాగా, ఇప్పుడే ఆమెకు గుండె నొప్పి వచ్చిందా, కళ్ళు తిరిగిపోయాయా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ అంటూ ఈ ఈ సత్యమూర్తి కూడా వెళ్తాడనమాట. అయితే అప్పుడే దేవా చేయి తీసుకొని చేతిలో చేపెట్టి మిథున చేపెట్టి, నాకు ఒక మాట ఇవ్వాలరా మీ ఇద్దరూ, నేను ఎక్కువ రోజులు బతకనని విషయం నాకు తెలుసు, అందుకే ఒక్కరో ఒక్కసారి మిమ్మల్ని అందరిని చూసిపోదామనే వచ్చాను, నా కోరికని నువ్వే తీర్చాలరా మనవడా, నాకు ఇష్టమైన మనవడు నువ్వే కదా, మీ తాతయ్య పోలికలతో ఉన్నావురా నువ్వు అనేది, నేను ఎటు మీ పెళ్ళిని కళ్ళారా చూడలేకపోయాను కదా, కనీసం మీ ఇద్దరికి ఆ కార్యం జరిపించి నాకున్న అచ్చటా ముచ్చటా తీర్చుకుంటానురా, ఆ అవకాశాన్ని నాకు ఇవ్వరా, నాకు ఆ అదృష్టం ఇవ్వరా అన్నట్టు మాట్లాడడంతో సత్యమూర్తి షాక్ అవుతాడు. అమ్మా ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు, అసలు మిథున అనేది అంటూ ఉంటే మొత్తం నాకు తెలుసులే నువ్వు పక్కకు పో అనేది చెప్పి, అయినా ఇదంతటి కారణం నువ్వే, పిల్లల సంతోషం గురించి ఆలోచించేది లేదా, పిల్లలు ఏం చేస్తున్నారు చూసేది లేదా, ఎంతసేపటికి క్రమశిక్షణ వాల్యూస్ తొక్క తోటకూర ఎన్ని మాట్లాడతావు కానీ వాళ్ళ జీవితం ఏంటి, ఆ అమ్మాయి వీడి కోసం వచ్చేసింది, అటు పుట్టింట్లో వాళ్ళు రానివ్వక ఇటు నువ్వు ఇంట్లో ఉండడానికి వీలు లేక చెప్తే అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది?
కష్టమో నష్టమో దేవుడు వీళ్ళిద్దరికీ ముడిపెట్టాడు. ఆ ముడిని మనం గౌరవించి వాళ్ళిద్దరిని ఒకటి చేయాల్సిందే. కానీ అంతేకాకుండా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, అటు వాళ్ళ అమ్మ వాళ్ళు రానివ్వక, ఇటు మీ ఇంట్లో ప్రెషరు ఎక్కడ తట్టుకుంటుంది ఈ అమ్మాయి అని అయితే చెప్తూ, ఏమిరా దేవా నాకు మాట ఇచ్చావు కదా, ఇస్తావు కదా అంటే, అది నానమ్మ అంటే, లేదు నువ్వు ఇచ్చేసావు, ఈ నానమ్మ చివరి కొరకు తీరుస్తున్నావు అని అయితే చెప్తూ, ఏ శారదా ఆ పంతులు గారితో మాట్లాడు, ముహూర్తాలు మంచి ముహూర్తాలు ఎక్కడో ఎప్పుడున్నాయో చూడు, చూడమని చెప్పు, నేను ఇక్కడి నుంచి దేవ పిల్లల్ని ఎత్తుకొని గాక వెళ్ళను, మనవలతో ఆడుకొని వెళ్తాను, మీ ఇష్టం ఇక అని అయితే చెప్పేస్తుంది. దేవాకి ఏం అర్థం కాదు, మాట అయితే ఇస్తాడు కానీ ఏంటి నా పరిస్థితి ఇలా జరిగిపోయింది, ఇలా ఇరుక్కుపోయాను అని. మిథున మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. మిథునేమో హండ్రెడ్ పర్సెంట్ భర్తగా దేవాన్ని అంగీకరించింది. మరి ఈయనకున్న ఈగో ఏంటో, ఈయనకున్న గతం ఏంటో మనకు తెలియాలన్నమాట. తెలిస్తే కానీ ఎందుకు ఇలా చెప్తున్నాడనేది అర్థం.